తుంగతుర్తి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, గ్రామ పార్టీ అధ్యక్షులకు, మండల పార్టీ అధ్యక్షులకు మరియు స్థానిక శాసనసభ్యులు మందుల శామ్యూల్ గారికి నాది ఒకటే ఒక విన్నపం. ముఖ్యంగా ఈ యొక్క గ్రామ పంచాయతీ ఎన్నికలల్లా కాంగ్రెస్ పార్టీ బలపరిచే అభ్యర్థులు స్థానికంగా అందరూ ఎవరైతే ఒప్పుకుంటారో అటువంటి అభ్యర్థికే మీరు మీరు బలపరచాలని మీరు సమన్వయ కమిటీ కూడా వేసారు మండల స్థాయిలో. ఆ సమన్వయ కమిటీని అలాగే గ్రామ స్థాయిలో ఉన్నటువంటి ముఖ్య నాయకులందరినీ సంప్రదించి ఏ అభ్యర్థికి ఎక్కువ ప్రజా ఆదరణ ఉందో, ఏ అభ్యర్థిని ఈ మన నాయకులందరూ ఒప్పుకుంటుర్రో అటువంటి వారికే మీరు బలపరచాలి. ఎందుకంటే చాలా నియో నియోజకవర్గంలో చాలా గ్రామ పంచాయతీల నుంచి ఫోన్లు చేయడం జరుగుతుంది. ఇక్కడ పార్లమెంట్ సమావేశాలు ఉన్న మేము ఒకటే ఒక విన్నపం చేస్తున్నాం. బ్రహ్మాండమైన మెజార్టీతోటి మందుల శామ్యూల్ గారిని, తర్వాత నన్ను తుంగతుర్తి ప్రజలు గెలిపించారు. కొత్తవారు పాతవారు చాలా మంది పార్టీలో ఉన్నారు, కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఇప్పుడు మనం నిర్ణయం తీసుకోవాల్సింది ఆవేశపడి కాదు. ఈ గ్రామ పంచాయతీ సర్పంచ్గా కానీ వార్డు మెంబర్లు కానీ గెలవాలంటే గెలుపు అనేది మనకు ఒక లక్ష్యం. గెలిచే వారినే నిలబెట్టాలి. ఎవరైనా ఇండిపెండెంట్, ఎవరైనా నామినేషన్స్ వేసినా అందరూ ఎవరైతే బల బలపరుద్దాం అనుకుంటున్న అభ్యర్థికి మద్దతిస్తూ మిగతా నామినేషన్ వేసిన వాళ్ళు కూడా విత్డ్రా చేసుకోవాలి. పార్టీ మీ మీ అందరి గురించి ఆలోచిస్తుంది. ఎవరికైతే నిలబడాలన్నా ఉన్నా గానీ అక్కడ స్థానికంగా ఒప్పుకోని పరిస్థితి వచ్చినప్పుడు వాడు నిలబడ్డా గానీ ఓడిపోయే పరిస్థితి ఉంటుంది. కానీ అటువంటి పరిస్థితులకు తీసుకురాకుండా ఈవెన్ మందుల శామ్యూల్ గారు కూడా ఒకసారి అందరిని పిలిపించి మాట్లాడి ప్రజా ఆదరణ, నాయకుల మన్నన ఉన్న వారిని నిలబెట్టుకోవాలని నేను మరీ మరీ ప్రాధేయపడి మీకు చెప్తున్నాను.